కొట్టినా సరే బండి పక్క చెప్పలేదు. పూలు కొట్టారా? పూలు కొట్టి దాటిన తర్వాత ఇటు జనం స్పీడ్ కొట్టుకొచ్చిన తిన్నంగా అటే ఆపేసి చూస్తున్నాం అంతే.
ఇప్పుడు మా వెంకటేశ్వర స్వామి గొప్ప మేము చెప్తున్నామండి, ఇంటికి చెప్తున్నామా?
ఎంత ఆనందం కొట్టాను నేను.
మా శివుడు గొప్ప అని చెప్తున్నాం మేము. మా మీరేం చెప్పాలి? ఎందుకు చెప్పాలి ఇంటింటికి వెళ్ళి?
ఇది చెప్పుకో, ఎక్కడ చెప్పుకోవాలా?
మా రాముని నమ్ముకోమని చెప్తున్నామండి మేము.
హిందూ దేవుడి దగ్గర, వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి,
రాముని నమ్ముకో, మీరు రాముని నమ్ముకొని చెప్తున్నాం మేము.
వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి కాదు.
చెప్తున్నాను కదండి. ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రచారం
మామూలు అనుకుంటే వెళ్ళిపోండి, తప్పలేదు, అనుకుంటే వెళ్ళిపోండి.
అది మైకే పెట్టకూడదండి. అది మైక్ అనుమతి లేదు, అది మైక్ అనుమతి లేదు వాళ్ళకి. దేవాలయాల దగ్గర చెప్తున్నాం, దేవాలయాల దగ్గరకు వచ్చి చెప్పడం ఏంటండి?
మళ్ళీ
దేవాలయాల దగ్గర చెప్పడం ఏమనంటే మా ఇష్టం ఉండడం, ఈ దేశం మీదే అంటాం, ఈ దేశం మీదే అంట, ఈ దేశం మీదే అంట. దేశం హిందువుల దేశం కాదా ఇది? ఇది హిందూ దేశం కాదా ఇది?
ఏ, నేను వెళ్ళిపోమన్నానా లేదండి ఆయన?
వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోమంటే
వెళ్ళిపోన్నారు.
ఏమన్నాడు ఆయన? మైక్ మైక్ సెట్ పెట్టద్దంటే ఏమన్నాడు?
ఎందుకు వెళ్ళాలి
అదే పీక్ కూడా వస్తాడండి.
అనలేదా మీరు? ఉందండి వీడియో ఉందండి. పనే పనే పనే
పనే పనే పనే లేకపోతే నేను అనలేదంటే ఎవడో సాచిపెట్టి
వీడియో మీడి మీ ప్రాబ్లం ఏంటి? మీకు మీ సమస్య ఏంటి?
అది మేము చెప్తున్నాం కదా డైరెక్ట్ గా, ఏమండి మీరు గుడి దగ్గర పంపడం తప్పని ఆయనకి చెప్తున్నాం. మీకు ఆయన గురించి చెప్తున్నాం.
ఆపొద్దండి, ఆపకూడదండి. ఏమంటే మీ ప్రచారం చేస్తున్నావా?
పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు. అదే అదే నేను చెప్పేది, అదే అదే చెప్తున్నాం, అదే చెప్తున్నాం. పబ్లిక్ కి ఇబ్బంది కలగకుండా చెప్పాలి.
మీరు ప్రచారం చేయడం గుమ్మ గుమ్మ ప్రచారం చేయడం మేస్తాడు. ఇది మా ఇంటికి చేస్తుంది, మా చేద్దాం, ఇది మా చేద్దాం, మా ఇంట్లో చేస్తుందా, మా ఇంట్లో చేస్తుంది. నువ్వురా నువ్వెవరు? ఏంటి నువ్వరా? నువ్వెవరు? నువ్వెవరు? నేను ఎవరు? నువ్వెవరు?
రోడ్డు మీద ఆపే మనిషి గుళ్ళు దగ్గరకు వస్తే తప్పని చెప్పాను, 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 చెప్పాను.
నేను అదే చెప్తాం, గుడి తప్పే. కొట్టు కొట్టుకి కొట్టింటికి వెళ్ళలేదు, మీ పని లేదు, ఏమి పని లేదు, ఏం ఏం లేదు. ఏం చేసి ఏడంట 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 ఇప్పుడు ఏడంట?